తెలంగాణ రాష్ట్రంలో త్వరలో జరగబోయే కుల గణన నివేదిక రాబోతున్న సందర్భంగా శనివారం ఐటిశాఖ మంత్రి దుద్దిల్ల శ్రీధర్ బాబుని కలిసి ఎస్సీ వర్గీకరణ మాల మాదిగలతో కలపకుండా బేడ బుడగ జంగాలను ఉపకులాలుగా చేర్చి మా జనాభా ఆధారంగా 5% రిజర్వేషన్ కేటాయించాల్సిందిగా కోరడం జరిగింది. అదేవిధంగా మంచిర్యాల పట్టణంలోని ఎన్టీఆర్ నగర్లో నివసిస్తున్న వానరాశి ఉప్పలయ్య కుమార్తె హెడ్ కానిస్టేబుల్ విధులను నిర్వర్తిస్తున్నారని, తన భర్త చనిపోయి నలుగురు ఆడపిల్లలతో అనేక ఇబ్బందులు గురవుతున్నారని, ఈ మధ్యకాలంలో జరిగిన బదిలీ భూపాలపల్లి జిల్లాకు తనను బదిలీ చేశారని, దాని కారణంగా మంచిర్యాల నుండి తన విధులు నిర్వర్తించడానికి భూపాలపల్లికి చేరుకోవడానికి దాదాపు 220 కిలోమీటర్లు ఉండడం చేత తన రాకపోకలతోపాటుగా పిల్లలకు అనేక ఇబ్బంది అవుతుందని, కావున తిరిగి మంచిర్యాల లేదా రామగుండం కమిషనర్ రేటుకు బదిలీ చేయాల్సిందిగా ఆమె తరపున కోరుతూ విజ్ఞప్తి చేయడం జరిగింది. ఈ రెండు అంశాలపై మంత్రి సానుకూలంగా స్పందించినందుకు బేడ బుడగ జంగం జన సంఘం తరపున ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో బేడ బుడగ జంగం జన సంఘం రాష్ట్ర అధ్యక్షులు సిరిపాటి వేణు, జాయింట్ సెక్రటరీ కళ్ళెం ముత్తుతో పాటుగా తదితరులు పాల్గొనడం జరిగింది.